Hi అండి, నమస్తే. Welcome to intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో ఒక మంచి మసాలా కర్రీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మనకి సమ్మర్ సీజన్లో ఎక్కువగా దొరికేది పచ్చి జీడిపప్పు కదా, దానితో మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. అలా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 6-7 వెల్లుల్లి రెప్పలు, 3 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, మీ దగ్గర ఉంటే కనుక 1 టీ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే ఒక పెద్ద సైజ్ టొమాటోని కూడా ముక్కల్లా కట్ చేసి వేసుకుని వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేసుకుని, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా కలుపుకున్నాక మూత పెట్టి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ బాగా మగ్గి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి పచ్చి జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పుని వేసుకున్నాక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ స్పైసీకి సరిపడా అంటే 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని బాగా కలుపుకుని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు కూర బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 250 నుండి 300 ml వరకు వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకుని మంటను పూర్తిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు, అంటే మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కూర ఇలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలేటప్పుడు ఇందులోకి కొత్తిమీర తురుమును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన పచ్చి జీడిపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. రైస్, రోటీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం intivanta tindam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.